వృశ్చిక రాశి వారికి 18, 19, 20వ తేదీలలో జరగబోయేది ఇదే. గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితం మలుపు తిరగబోతుంది, అదృష్టం తలుపు తడుతుందనే చెప్పుకోవచ్చు. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. విశాఖ 4వ పాదము లేదా అనురాధ 1, 2, 3, 4 పాదములు లేదా జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందిన. వృశ్చిక రాశి వారు ఉదార స్వభావం, ధైర్యం మరియు సాహసోపేతమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. వీరు కొత్త విషయాలను నేర్చుకోవటానికి ఆసక్తి కలిగి ఉంటారు మరియు ఎల్లప్పుడూ జ్ఞానాన్ని పొందేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు సాధారణంగా నిజాయితీ గలవారు మరియు మంచి నైతిక విలువలతో కలిగి ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారికి 18, 19, 20వ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ఉద్యోగంలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. మనోబలంతో లక్ష్యాలను చేర్చుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లాభిస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానంగా వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు మెరుగవున. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి నుంచి సహాయ సహకారాలు అందిన మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. మళ్ళీ ఇంతటి శుభకాలం రావడానికి చాలా సమయం పడుతుందని గ్రహిస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ఆర్థిక లాభాలు ఏర్పడిన బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది.
సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు. వైరాగ్యాన్ని దరి చేయకుండా జాగ్రత్త వహిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పనిని మొదలుపెట్టినా సులువుగా పూర్తి చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలను ఏర్పరచుకుంటారు. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. తోటివారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క కోరికలు నెరవేరడం, మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరితో కలిసి వెళ్తారు. అదేవిధంగా ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. అధికారుల సహకారం ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కీలకమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. గొప్ప ఫలితాలను అందుకుంటారు. అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తారు. ఆనందం కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒక శుభవార్త మనసుకు తృప్తిని ఏర్పరుస్తుంది. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. పెద్దల ఆశీస్సులు ఏర్పడిన ఒక సమాచారం ఊరటని కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణాలు ఏర్పడిన సన్నిహితులతో వివాదాలు తొలగిన వ్యాపారంలో స్వంత ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారం అనుకూలంగా సాగిన గందరగోళ పరిస్థితులు తొలగిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఆలయ దర్శనాలను చేసుకుంటారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. పనులు సజావుగా సాగున ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. ఉద్యోగుల కలలు సాకారమౌనం. సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన భూ సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. కీలక వ్యవహారాలలో మీ యొక్క అంచనాలు నిజమవనం. వ్యాపారం ఆనందంగా సాగున ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆకస్మిక విజయాలు ఏర్పడిన ప్రతికూల పరిస్థితుల నుంచి తెలివిగా బయటపడతారు. వ్యాపారం పుంజుకుంటుంది. ఉద్యోగ వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తు లాభాలు ఏర్పడిన ధనలబ్ధి ఏర్పడుతుంది. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వ్యాపారం ఆనందంగా సాగున. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఏ పని మొదలుపెట్టినా సులువుగా పూర్తి చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన దగ్గర వారి ప్రోత్సాహకరం ఏర్పడుతుంది. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాచదోషం పెరగకుండా చూసుకుంటారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలను ఏర్పరచుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరిగిన వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.